Hi friends, welcome back to Shweta daily vlogs. మేము ఒక ఈవినింగ్ మిన్నుని అలా సరదాగా ఏరోస్పేస్ మ్యూజియంకి తీసుకెళ్ళాము. మిన్ను చాలా డేస్ నుండి అడుగుతూనే ఉన్నాడు, వెళ్దాం వెళ్దామని. సో ఇంకా ఒక ఈవినింగ్ అదే పనిగా టైం కేటాయించుకొని తనని తీసుకెళ్ళాము. తన ఎగ్జైట్మెంట్ అయితే చూద్దురులేండి వీడియోలో, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇది బెంగళూరులో HALలో ఉంటుంది. నాకు తెలిసి బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది HAL. ఇక్కడ అడల్ట్కి 70 రూపీస్, ఎంప్లాయీ అయితే 30 రూపీస్, బిలో 3 ఇయర్స్ కిడ్స్కి లేదు ఫీజు, ఎంట్రీ ఫీజు. ఈ మ్యూజియంలో మిలిటరీ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు యూజ్ చేసినవి పాతకాలంవి ఫ్లైట్స్, దాన్ని ఫైటర్ జెట్స్ అలా అంటారు. నేమ్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ఇంకా పిల్లలకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు.
ఏంది?
చూడండి మిన్ను ఎగ్జైట్మెంట్ ఇక్కడ.
Aeroplane, aeroplane.
అక్కడికి వెళ్ళలేరు నాన్న, ఇక్కడి నుంచే చూడాలి.
ఇందా.
దా.
వెళ్దాం.
ఇంకా చాలా ఉన్నాయి, వెళ్దాం రా. ఇవి చూసుకుంటూ వెళ్దాం రా.
ఎక్కడికి వెళ్దాం?
చాలా పెద్దది ఉంది నాన్న ఇది. అక్కడికి వెళ్ళకూడదు నాన్న, అక్కడ పోలీసు వాళ్ళు తంతారు వెళ్తే.
వెళ్ళిద్దాం. వెళ్ళిద్దాం.
ఏనా పనిచేయడానికి
దూరి వెళ్దాం పా, దూరి వెళ్దాం.
వెళ్ళకూడదు నాన్న. ఇదేం ఏరోప్లేన్? మిగ్, MIG, MiG. అది మారు, దాని పేరు మారు.
ఏం ఏరోప్లేన్ మీనా?
ఇది మిగ్. దీంట్లో ఆరెంజ్ కలర్ ఉందా, అవి బుల్లెట్స్ వదులుతాయి.
అవునా?
కిందది మిసైల్, ఆ సైడ్లో ఉన్నది బుల్లెట్ గన్.
అన్ని ఫైటర్ జెట్స్ ఇవన్నీ.
అన్ని ఫైటర్ జెట్స్ ఇక్కడే డెవలప్ చేస్తారంట.
దీని మిగ్ ఇంజనా?
దాని వెనకాల ఇంజన్ అది.
ఆ.
అమ్మ పెద్ద ఏరోప్లేన్
ఇటు చూసి చెప్పు, నాకు వినప రాలేదు.
అమ్మ సైడ్ చూసి చెప్పు.
ఇక్కడ ఉన్నారు, పెద్దది ఏరోప్లేన్.
ఏంది నాన్న?
పెద్ద ఏరోప్లేన్ ఎట్లా ఉన్నారు?
అవునా? అదే ఎట్లా నించుంది?
అట్లా నిల్చుంది.
అట్లా నించుందా? స్లాంట్‌గా నించుంది.
ప్లానింగ్ జరుగుతుంది.
నాన్న.
అక్కడ ఇంకో పెద్ద ఏరోప్లేన్ ఉంది చూడు. ఇవన్నీ ఫైటర్, అన్ని ఫైటర్ అంటే ఏరోప్లేన్స్ ఇవి ఫైటర్ జెట్. ఇవన్నీ ఫైటర్ జెట్, ఏరోప్లేన్.
ఇది లక్ష. ఏంది మిన్?
ఫైటర్ జెట్లు అమ్మాయి వెళ్ళి ఫైటర్ జెట్లు.
Jets. Yeah, do you like it Minnu?
వస్తాయి.
You like it?
దొరుకుంటా, అక్కడికి వెళ్తా.
వెళ్తావా? దూరుకుంటా? వెళ్ళకూడదు నాన్న.
వెళ్ళకూడదు నాన్న.
ఏంటి?
Fighter aeroplane.
Aeroplane.
అంటే ఫైటర్ ఏరోప్లేన్.
నేను అట్టుంటే
లోపలికి వెళ్ళొచ్చానా మనం? లోపలికి వెళ్ళొచ్చా?
ఏమో తెలియదు. Please not walk on the line అని పెట్టినారు.
అవునా?
అంటే అని ఇది కదా సెంట్రల్ గవర్నమెంట్.
చూసారుగా ఫ్రెండ్స్, మిన్ను ఎగ్జైట్మెంట్ ఎంతలా ఉందో. చిన్నపిల్లలు ఒకవేళ బెంగళూరులో ఉన్న వాళ్ళు అయితే ఈజీగా తీసుకొని రావచ్చు. ఒక వీకెండ్ జస్ట్ ఒక 1.5 అవర్ 2 అవర్స్లో చూపించేసుకొని వెళ్ళొచ్చు. ఏమంటే 5:30కే క్లోజ్ చేసేస్తారు. 5:30 ఆర్ 6:30 ఎగ్జాక్ట్గా గుర్తులేదు ఏ టైంకి క్లోజ్ చేస్తారు. అయితే 365 డేస్ ఓపెన్లోనే ఉంటుంది, ఎప్పుడైనా వెళ్ళి చూడొచ్చు మనము. అన్నీ చాలా different types of fighter jets ఉన్నాయి. ఇక్కడ చూడండి హెలికాప్టర్ అండ్ ఇంకొక హెలికాప్టర్ ఎక్కాలంటున్నాడు. డోర్ ఓపెన్ చేద్దాం, డోర్ ఓపెన్ చేద్దాం, ఎక్కుదాం రా అని ప్రతి దాన్ని అడుగుతూనే ఉన్నాడు. యాక్చువల్లీ లోపల దాకా కూడా అలో చేయరు, టచ్ కూడా చేయనిరు లోపలికి వెళ్ళి. అక్కడ చూస్తే బార్గెట్స్ ఉన్నాయి, కానీ అది తీసేసుకొని మరీ లోపలికి వెళ్తున్నాడు మిన్ను.
ఇక్కడ చూపించినవన్నీ ఆల్మోస్ట్ ఏదో ఒక టైంలో మిలిటరీ దాంట్లో యూజ్ చేసింది, ఆర్మీ దాంట్లో. అయితే ఇక్కడ నేను జూమ్ చేసి కొన్ని వాటికి చూపిస్తున్నాను బోర్డు మీద నేమ్స్ కానీ, ఏ ఇయర్లో మ్యానుఫ్యాక్చర్ అయింది, ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ది అది వాళ్ళు మెన్షన్ చేశారు అక్కడ క్లియర్గా. వాళ్ళ నాన్న ఇక్కడ ఫ్యాన్ టచ్ చేపిస్తాను రా అంటుంటే అస్సలు రావట్లేదు, ఏదో భయపడుతున్నాడు ఏంటిదో అది అని. ఇంకా లోపలికి వెళ్ళి వీల్ రొటేట్ చేస్తున్నాడు. అంతా కొంచెం కొత్తగా వింతగా అన్ని దగ్గర నుండి చూస్తున్నాడు కాబట్టి కొంచెం ఎక్స్ప్లోర్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నాడు. యాక్చువల్లీ ఇప్పుడు మేమున్న ఫ్లాట్ పైనే వెళ్తాయి, హెచ్ఏఎల్ దగ్గర, మాకు చాలా దగ్గర. ఇంకా దగ్గరగా చూసి రోజు అడుగుతూ ఉంటాడు, అమ్మ వెళ్దాం అమ్మ వెళ్దాం అని చెప్పి. ఇక్కడ మిన్నుతో పాటు నేను కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నా, డోర్ ఓపెన్ అవుతుందేమో అని. తేజ వచ్చేసి అరుస్తున్నాడు లోపలికి అలో చేయరు అని. ఇక్కడ రూట్స్ చూపిస్తున్నాను, ప్లాంట్ రూట్స్ ఎంత పెద్దగా ఉన్నాయి అని చెప్పి. ఎప్పుడు చూసిండాడు కదా ఇంకా, అందుకు పనిలో పని అది కూడా కనిపించేసింది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ దాని దగ్గర తీసుకెళ్తున్నాము. ఇది కూడా ఫైటర్ జెట్టే. వింగ్స్ మీద కూర్చోబెడుతున్నా. అస్సలు ఆహా కూర్చొనే కూర్చోలేదు. కొద్దిసేపు జస్ట్ ఒక 1 or 2 seconds కూర్చున్నాడు. తర్వాత ఏడవడం స్టార్ట్ చేశాడు. భయపడుతున్నాడు ఏమన్నా ఎక్కడ ఎగురుతుందో పైకి అని చెప్పి. ఇంకా లోపలికి వెళ్తున్నాడు మళ్ళీ డోర్ ఓపెన్ చేసి ఇవి వీల్స్ తిప్పడము, ఫ్యాన్ తిప్పడము అలా. చూస్తే లోపలికి హ్యాండ్ పెడుతున్నాడు ఎగ్జాస్ట్ దాంట్లోకి. ఏంటిదమ్మా ఇది అని అడుగుతున్నాడు. సైలెన్సరా సైలెన్సరా అని అడిగాడు. ఫ్యాన్ తిప్పడము, లేకపోతే ఆడ ఫ్రంట్లో ఉంది కదా అది బుల్లెట్ షేప్లో ఉంది, అది బుల్లెట్ కదమ్మా అని అది అడుగుతున్నాడు. బుల్లెట్ కదా అని నీట్గా అటు సైడ్ ఎగ్జాస్ట్ ఉంది కదా, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఎగ్జాస్ట్ చూడ్డానికి వచ్చాడు. ఇంకంతా ఎక్స్ప్లోర్ అయిపోయిందేమో, ఇంకా నెక్స్ట్ దానికి వెళ్దాము అని చెప్పి అడుగుతున్నాడు వాళ్ళ నాన్న. ఇంకా నెక్స్ట్ దానికి తీసుకెళ్ళి అమ్మ స్వాడ్ అమ్మ స్వాడ్ అని చూపిస్తున్నాడు. పైన ఒకటి స్ట్రైట్ లైన్ ఉంది చూడండి, గమనించారా? అది నేను కూడా చూడలేదు, తను గమనించాడు అక్కడ నుండి. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న పిల్లలకి అబ్జర్వేషన్, గ్రాస్పింగ్ పవర్ ఇవన్నీ కొంచెం ఎక్కువే ఉంటాయి. ఇంకా అక్కడ ఇక్కడ తిరిగి మళ్ళీ లాస్ట్ టైర్ దగ్గరికి వెళ్ళాడు. కొన్ని వాటికేమో టైర్స్ అదే వీల్స్ చాలా చిన్నగా ఉన్నాయి, కొన్ని వాటికి పెద్దగా ఉన్నాయి. నాకు కూడా తెలియదు ఎందుకు అది. అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. అది వింగ్స్ ఓపెన్ అయి ఉంటే లోపల నుండి చూస్తే ఏదో కొంచెం ఓపెన్ అయినట్లు కనిపించింది. సరే ఏంటా అని చూసాను, కానీ ఏమీ అర్థం కాలేదు. సో ఓపెన్కి అటు సైడ్కి ఓపెన్ అయితే ఉంది. సో మళ్ళీ ఈ పక్క నుండి ఆ పక్కకి వెళ్ళాము ఏంటా అని చూడడానికి. జస్ట్ ఒక్క మనిషి పట్టే అంత స్పేసే ఉంది లోపల.
1 or 2 persons వెళ్ళొచ్చు అంతే. కానీ అయితే ఇది పొడవు ఎక్కువ ఉంది, వెనకాల అంతా కూర్చోవచ్చు. కానీ నార్మల్గా ఎట్లా ఇప్పుడు మనం ప్యాసింజర్స్ ఉంటాం కదా, అలా అయితే ఏం లేదు. జస్ట్ హాలో స్పేస్ ఉంది. ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. డ్రైవింగ్ పైలట్ కూర్చోవడానికి అలా ఉంది స్పేస్ మాత్రం. వెనకాల నాకు తెలిసి వెపన్స్ అలా లోడ్ చేసుకొని ఉంటారేమో, మిసైల్స్ అలా. మొత్తానికైతే మనకి తెలీదు, ఊరికే జస్ట్ వెళ్ళి చూసి వచ్చాము అంతే. అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు, లైక్ గైడెన్స్ అక్కడ మనం ఉన్నవి చదువుకొని చూసేసి రావాలి. కానీ వర్తీనే మనం వెళ్ళి చూపించి పిల్లలకి ఆ ఎగ్జైట్మెంట్ మేము కూడా చూసాము అని చెప్పి వాళ్ళకి కూడా గుర్తుంటుంది. అంటే మిన్నుకి ఇప్పుడు చిన్న ఏజ్ కాబట్టి గుర్తుంటుందో లేదో తెలీదు, కానీ కొంచెం సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత దాని మీద కొంచెం ఐడియా ఉన్న పిల్లలకైతే ఇంకా ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఇది చాలా పెద్దది ఉన్న వాటిలో అయితే మాత్రం ఇది ప్యాసింజర్ ఫైటర్ జెట్ ఏమో నాకు తెలిసి. వెనకాల కూర్చోవడానికి కూడా బాగా మంచిగా పెద్దగా ఉంది. పిల్లలకి ఆడుకోవడానికి కూడా బాగా మంచిగా అక్కడ స్పేస్ ప్లేయింగ్ ఏరియా ఇచ్చారు. అయితే మాత్రం పిల్లలు కనుక ఇలా చిన్నపిల్లలు అయితే ఇంకా అక్కడి నుండి రానే రారు, మనం వెళ్ళి చూసుకోవాల్సి వస్తుంది ఫైటర్ జెట్స్ని. అస్సలు లాక్కొని వెళ్ళినా కూడా రాలేదు మొత్తానికి. అలా బట్టి ఇలా బట్టి తీసుకొని వచ్చేసాము. ఇంకెందుకంటే ఆల్మోస్ట్ సగం ఎక్స్ప్లోర్ అయిపోయింది, ఇంకా సగం ఉంది. ఇంకా ఏముంటుందిలే అన్నీ ఇలానే ఉన్నాయేమో అని చెప్పి ఇంకా కూర్చొని ఆడుకుంటున్నాడు రాకుండా. ఫస్ట్ కొంచెం దూరం లాక్కొని వచ్చాము అక్కడ నుండి, లేదు ఏడ్చుకుంటా మళ్ళీ తీసుకెళ్ళాడు వాళ్ళ నాన్నని నన్ను ఇద్దరిని. నేనైతే అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నా. ఇంకా పిలుచుకొని వచ్చా, వెళ్దాం పదా అంటే అసలుకి రాలేదు. అంకుల్ వచ్చి వాచ్మ్యాన్ అంకుల్ అరుస్తాడు అది ఇది అని చెప్పిన, ఆహా ఎట్లో స్నాక్స్ ఉన్నాయి అని చెప్పి పిలుచుకొని వచ్చాము. ఇవి ఇంకా హన్స, ఇంకా కొన్ని చిన్న చిన్న ఫైటర్ ప్లేన్స్. ఇది హన్స, హిందుస్థాన్, కిరణ్ అని నేమ్స్ భలే ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు. ఇవైతే మాత్రం ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట యూజ్ చేసినవే. ఇవి జస్ట్ మ్యానుఫ్యాక్చర్ చేసి తెచ్చి పెట్టినవి కాదు, బొమ్మలు కూడా కాదు, రియల్వే ఇవి. ఇంతకుముందు అంతా యూజ్ చేసినవి. లైక్ మ్యూజియం అంటే తెలిసే ఉంటుంది కదా ఆల్మోస్ట్ అందరికీ. దీని పేరు వచ్చేసి కిరణ్. ఇది 1964లో ఫస్ట్ ప్రొడక్షన్ జరిగింది. అండ్ ఇవి వచ్చేసి దాని ఇంజిన్స్ అనుకుంటాను.
ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉంటే ఇక్కడ కొంచెం బాగుండు అని అనిపించింది. ఎందుకంటే వెళ్ళి చూసుకొని రావాలంటే మనకి ఏంటో తెలీదు, ఎందుకు వెళ్తున్నామో తెలీదు, ఊరికే జస్ట్ పై పైన చూసుకొని రావటమే సరిపోతుంది. ఇంకా అదొకటి డ్రాబ్యాక్ అనుకుంటాను ఇక్కడ. ఇంకొకటి ఏమంటే ఇక్కడున్న ఫైటర్ జెట్స్ అన్నీ హెచ్ఏఎల్లోనే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. మా ఇంటి పైన కూడా తిరుగుతూ ఉంటాయని చెప్పాను కదా, అవి కూడా హెచ్ఏఎల్లో మ్యానుఫ్యాక్చర్ చేసి ప్రొడక్షన్ జరిగి ఇవి టెస్ట్ డ్రైవ్కి తీసుకెళ్తూ ఉంటారు. సో ఎక్కువ తిరుగుతూనే ఉంటాయి. నేను ఇంకా మిన్నుని ప్లే ఏరియా నుండి తీసుకొని వచ్చాను ఇక్కడికి. ఇక్కడ కూడా లోపలికి వెళ్ళి ఆడుకోవాలంటున్నాడు. సర్లే ఆడుకొనిలే, ఎలాగోలా అక్కడ నుండి తీసుకొని వచ్చానని అలో చేశాను. ఇంకా కొద్దిసేపు ఆడుకున్నాడు కదా ప్లే ఏరియాలో, అందుకు మళ్ళీ ఇవి ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాడు అన్నీ. మళ్ళీ ఏంట్రా ఇది వింతగా ఉంది, వైట్ కలర్లో ఉంది అని చూస్తున్నాడు. ఇక్కడ చూస్తే మీరు మిన్నుకి ఏదో కనిపించింది, అందుకు పరిగెత్తున్నాడు. ఏందో కాదు, చిన్న చిన్న బొమ్మలు అవి బయట నుండి హెలికాప్టర్ అవి కనిపించాయా, ఇంకా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేసాడు. యాక్చువల్లీ ఇక్కడ రికార్డింగ్ not allowed, అందుకు ఇంకా కొంచెం షూట్ చేసాము. అప్పటికే తెలియదు మాకు not allowed అని చెప్పి. సో షూట్ చేశాక ఆమె not allowed అని చెప్పింది. సో స్టాప్ చేసాము. మొత్తానికైతే ఏదో ఒకటి తీసుకురాకుండా అయితే ఉండడు కదా, అలాగే తీసుకొని వచ్చాడు. ఎప్పుడు చూడు ఏదో ఒకటి బొమ్మలు కావాలని అంటాడు. ఈ నడుమన మరీ ఎక్కువ అయిపోతుంది. ఇంకా వద్దు అంటే ఇంకా మారం చేసేసి కింద కూర్చునేస్తున్నాడు ఏడ్చుకుంటా. హెలికాప్టర్ తీసుకోవాలంటున్నాడు. 900 రూపీస్ అది. తీసుకున్నా కూడా ఒక నిమిషం ఆడుకుంటాడు, ఏదో ఒకటి విరగ్గొట్టేసి అమ్మ విరిగిపోయింది ఇంకొకటి కావాలని ఇంకొకటి అడుగుతాడు. ఇలా తీసుకొని వేస్ట్ అయిపోతున్నాయి అన్నీ. అందుకు ఇంకా తక్కువ ప్రైస్లో ఇది హ్యామర్ అంటే చాలా ఇష్టం, క్రాక్ క్రాక్ అని కొడుతూ ఉంటాడు, ఎగ్స్ క్రాక్ చేస్తానమ్మా అన్నట్లు. సో ఇది కొంచెం ఎగ్జైటింగ్గా కనిపించింది, అందుకు తీసుకున్నాడు. ఇంకా చూడండి, నేను ఆ పేపర్ తీసేలోపు, కవర్ తీసేలోపు ఇంకా ఎగురుతున్నాడు తీసిలేదని చెప్పి. ఇంకా కొద్దిసేపు ఆడుకున్నాడు అక్కడే కూర్చొని ఒక 5 minutes 10 minutes అలా. ఇంకా క్లోజ్ చేస్తారేమో అని చెప్పి స్టార్ట్ అవుదాం పద నాన్న అని తీసుకెళ్ళాము.
ఏ సూపర్.
హిట్ హిట్ గట్టిగా. ఫోటోస్ లేకపోతే నార్మల్గా ఫోటోస్ తీస్తా, వీడియో స్టార్ట్ చేస్తా.
నేను
ఇక్కడ లేవా?
దానికి హాల్స్ లేవు, ఏం లేవు.
హోల్స్ లేవు, ఏం లేవా?
పెద్ద హాల్స్ లేవు, కింద పెద్ద హాల్స్ కూడా లేవు. అందుకే ఎక్కలేను రాకెట్ లోకి.
అవునా?
ఇది లోపల ఇంకొక చోట. ఇక్కడైతే పారాషూట్, పెద్దవి ఏరోప్లేన్స్, తర్వాత ఇంకా దాని ఇంజన్స్, ఏమేమి టైప్స్ ఆఫ్ ఇంజన్స్ యూజ్ చేస్తారో అని కూడా ఇక్కడ అన్నీ పెట్టారు. మొత్తానికైతే ఏం తెలీదు ఏ దానికి ఏది యూజ్ చేస్తారు. ఇంకా చూసే టైం కూడా లేదు, అప్పటికే టైం అయిపోయింది. క్లోజ్ చేస్తున్నారు. అక్కడ వాచ్మెన్ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు క్లోజింగ్ టైం వచ్చేయనని. ఇక్కడ ఆర్ట్ అయితే చాలా బాగుంది, బ్రాంజ్ దాంతో చేశారు. హెలికాప్టర్స్, ఏరోప్లేన్స్, ఫైటర్ జెట్స్ అన్నీ మెన్షన్ చేశారు అక్కడ. ఇది మాత్రం చాలా పెద్దది. ఉన్న వాటిలో అయితే రెండే రెండు, ఒకటి డోవ్ అని ఒకటి, ఇంకొకటి ఇది ఇందాక చూసింది. ఇక్కడ మిన్నుకి స్టోరీ చెప్తున్నాను నేను. చుచు చుచు పిచ్చుక అని ఒకటి ఉంటుంది మిన్ను రైమ్స్లో, అదంటే మిన్నుకి చాలా ఇష్టము. అది కాక అందులో పాపం పిచ్చుకకి రెక్క విరిగి పడిపోతుంది కింద. అప్పుడు మిన్ను కూడా చాలా ఫీల్ అవుతాడు. సో అది మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటాడు. అది లాస్ట్కి పిచ్చుక బనియన్ ట్రీ మీదకి వెళ్ళిపోతుంది, ఇంకా అప్పుడు నెక్స్ట్ పడిపోదని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మిన్ను. ఇంకొంచెం ఇదైతే ఎండింగ్ ఇలా సర్కిల్లో ఉంటుంది. ఇక్కడ రాకెట్స్ అన్నీ ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్ళి చూడలేదు మేమైతే, జస్ట్ బయట మాత్రమే ఇస్రో అని ఏవో రాకెట్స్ మీద మెన్షన్ చేస్తున్నారు. అప్పటికే ఇంకా తరిమేస్తున్నారు వాళ్ళు. వచ్చేసాం మేమైతే, బయటకు వచ్చేసాము. ఊరికి అలా ఒక ఫోటో ఒక వీడియో తీసేసుకొని గుర్తుగా ఉంటుందిలే అని చెప్పి. ఇదైతే తేజ తీశాడు వీడియో. వీడియో కూడా క్లియర్గా లేదు, వాళ్ళు వెళ్ళిపోమని చెప్తుంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకొని వచ్చేసాడు. ఇక్కడ ఎవల్యూషన్ ఆఫ్ ఏవియేషన్, తర్వాత రీసెర్చ్, డెవలప్మెంట్ అవన్నీ ఇచ్చారు. ఎప్పుడెప్పుడు డెవలప్ చేశారు, ఏ టైంలో ఎవల్యూషన్ అయ్యింది అని చెప్పి, ఇంకా దాని బెనిఫిట్స్ ఏమేమి అని కూడా ఈ బోర్డులో మెన్షన్ చేశారు. ఇది ఇంకా ఫైనల్ లాస్ట్ది ఈ రాకెట్, GSLV అంట రాకెట్ నేమ్ వచ్చేసి. ఇంకా అలా ఒక ఫోటో తీసుకుందామని చెప్పి అక్కడ చూడని చెప్తున్నాను. ఆహా అస్సలు చూడట్లేదు, రామ్మ వెళ్ళిపోదామని చెప్పి నన్నే లాక్కొని వెళ్తున్నాడు. ఇంకా అలా స్టార్ట్ అయ్యాము ఇంటికి. కానీ స్టార్ట్ అయ్యాము కానీ దారిలో మాత్రం కోకోనట్ వాటర్ తాగి అలా కొంచెం రిలాక్స్ అయ్యి, డిహైడ్రేట్ అయి ఉంటాడు కదా ఇంకా మిన్ను తిరిగేసి తిరిగేసి అని చెప్పి అలా కొంచెం రిఫ్రెష్ అవ్వనిలే అని ఇంకా కోకోనట్ వాటర్ తాగుతున్నాము మేము కూడా.
ఇంకా మారతహళ్లి నుండే వెళ్ళాలి మా ఇంటికి. దారిలో భీమాది ఇది డెకరేషన్ కనిపించింది. ఏంటబ్బా వెళ్ళి చూద్దాంలే అని చెప్పి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే ఇక్కడ ఇవి స్కూటీస్ కనిపిస్తున్నాయి కదా, అవి గిఫ్ట్ కాదు, లాటరీ తీస్తారు. ఒక 50,000 పర్చేస్ చేసిన వాళ్ళకి లక్కీ డ్రా తీస్తారు. సో వచ్చిన వాళ్ళకి అవి ఇస్తున్నారు. 8th యానివర్సరీయో 11th యానివర్సరీయో ఏదో మొత్తానికి యానివర్సరీకి అలా చేస్తున్నారు. కానీ కస్టమర్స్ అయితే కుప్పలతో ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే కస్టమర్స్ అంతమంది ఉన్నారు. డెకరేషన్ కూడా అలానే చేశారు వాళ్ళు. సో బాగా అట్రాక్ట్ చేయడానికి, తర్వాత ఇంకా లక్కీ డ్రా కూడా పెట్టారు కాబట్టి ఇంకా సర్లే వెళ్ళి ఏదో ఒకటి తీసుకుందాము, మన లక్ని చెక్ చేసుకుందాము అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. కుదిరితే నేను కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ ఈ రష్లో మాత్రం చూపించడానికి ఒక్కరు కూడా అవైలబుల్లో లేరు. అందుకు ఇంకా వెయిట్ చేశాను ఒక 5 to 10 minutes. లేదు, కుదరలేదు. అందుకు ఒక కాఫీ తాగేసి వెళ్ళినందుకు ఇంకా రిటర్న్ అయిపోయాం మేము. డెకరేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగా చేశారు. భీమా అనేది కూడా ఒక బ్రాండ్, కళ్యాణ్ జ్యువెలర్స్ GRT లాగా బెంగళూరులో అయితే చాలామంది ప్రిఫర్ చేస్తారు ఈ భీమా అనేది. మేము కూడా మిన్ను పుట్టిన తర్వాత వెండివి ఇక్కడే తీసుకుందాం అనుకుంటున్నా. పట్టీలు, తర్వాత దిష్టి పూసలువి అని ఏంటో ఒక 2-3 ఐటమ్స్ ఇక్కడే తీసుకున్నాము. కలెక్షన్ కూడా బాగానే ఉంటుంది, చూసాము ఒక 2-3 టైమ్స్. ఇంకా అక్కడ కుదరక ప్రైస్ వేరే చోట తీసుకున్నామే కానీ, లేకపోతే కలెక్షన్ అయితే బాగుంది. ఇవన్నీ వెండివి, జస్ట్ వచ్చినందుకు కొంచెం వీడియో తీసాను. మేబీ అంత క్లియర్గా లేదనుకుంటా ఇది, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా దీపం తెలు తీసుకుందాం అనుకున్నా పూజకి. ఇంకా తేజ ఎందుకులే ఇప్పుడు అని చెప్పి అన్నాడు, అందుకు అవి తీసుకోలేదు. ఇంకా ఊరికే బ్రేసెస్ వెళ్ళినందుకు బ్రేస్ నేను తీసుకోవాలనుకునేది అయితే బ్రేస్ ఫస్ట్. ఇంకా బ్రేస్ దగ్గర చూపించే వాళ్ళు లేరని చెప్పి కాఫీ తాగడానికి వెళ్ళాము. కాఫీ తాగుతూ ఉంటే వేరే వాళ్ళు ఎవరో ఇవి డైమండ్ సెట్స్ చూస్తున్నారు. సర్లే వెళ్ళి ఒకసారి ప్రైస్ అడుగుదామని చెప్తే ఒక్కొక్కటి 12 lakhs, 18 lakhs. ఇంకా సర్లే మన బడ్జెట్ కాదు, మనం దాని దరిదాపులకు కూడా వెళ్ళలేమని చెప్పి బ్యాక్ వచ్చేసాము. కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా బెంగళూరులో ఉన్న వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే ఒకసారి విజిట్ చేయొచ్చు. ఇక్కడ మిన్ను చిన్న ఉసిరికాయలు తింటూ దాని పులుపుకి ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా చేంజ్ చేస్తున్నాడు. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Keep supporting me. Thank you.